మనందరూ కూడా తెలుసు. ఇలా కౌశిక్ రెడ్డి నా కొడుకు లాంటి వాడు. హైదరాబాద్ లో నాతో పాటే ఉంటాడు. ఇలా మామూలు ఎమ్మెల్సీగా లేడు, విప్పుగా కూడా ఉన్నాడు. రేపు గెలిస్తే కూడా బ్రహ్మాండంగా మీ అందరికి సేవ చేయగలుగుతాడు. బ్రహ్మాండమైన పనులు జరుగుతాయి. కాబట్టి యువకుడు, ఉత్సాహవంతుడు కౌశిక్ రెడ్డి గారిని గెలిపిస్తే హుజూరాబాద్ కు అన్ని రకాలుగా అండదండగా నేను ఉంటాను. ఇప్పుడు కౌశిక్ రెడ్డి.
చాలా బాగా చెప్పిండు ఆయన. నా హుజురాబాద్ గడ్డ మీదకి వచ్చి ఆయనను కొడుకులాగా వర్ణించుకున్నాడు. అనేక మంది మీద కేసులు పెట్టి, అనేక కులాలని వర్గాలని అవమానపరిచి, అనేక వ్యక్తుల మీద దాడి చేసి కొట్టి, అనేక మందిని హింసించిన హుజురాబాద్ లో ప్రజా కంటకుడు తన కొడుకైనట. అంటే వాస్తవంగా ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతున్నట్టుగా కేసీఆర్ అదే అలవాటు ఉన్నట్టున్నాయి. ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తున్నట్టుంది. అందుకనే హుజురాబాద్ ప్రజలు ఈ ఈ ఇసుక దోపిడీ, ఈ మట్టి దోపిడీ, ఈ దౌర్జన్యాలు, ఈ కేసులు, ఈ దుర్మార్గాలు, ఈ బెదిరింపులు పోవాలంటే అక్కడ బొంద పెట్టవలసింది కేసీఆర్, కేసీఆర్ పార్టీ. ఆయన ఇప్పుడు చెప్తున్న పద్ధతిలో కట్టింది. హుజురాబాద్ ప్రజలు అడగండి ఏం చేస్తుండ్రో వాళ్ళు. నా కళ్ళ కప్పుకుంటేనే ఇసుక ట్రాక్టర్ నడుతుంది, నాకు ఓటేస్తేనే నీ పెన్షన్ ఉంటది, నీ అబ్బాయి జాగిరా? ఎవరు నువ్వు అసలు? ఎవరు అసలు? After all.